హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సో అందరి కోసం అయితే చేయాలనిపించింది, అందుకనేసి నేనైతే ఈ వీడియోలోకి అయితే వచ్చేసానండి. అదేమిటి అంటే నేను కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను, లేటెస్ట్గా కొన్ని చూపించాను కదండి. సో అండి నా బ్లౌజెస్కి అయితే కాస్ట్ ఎంత పడ్డది ఏంటిది అనేసి నేను ఇంతకుముందు అయితే ఒక వీడియో చేశానండి. కాకపోతే ఈ మధ్య నేను కొన్ని బ్లౌజెస్ చూపించాను కదా, సో వాటి కూడా కాస్ట్ ఎంత పడ్డది చెప్పండి, సో మా బడ్జెట్లో మేము స్టిచ్ చేయగలమా లేదా అనేది అడుగుతున్నారండి చాలామంది. సో ఒక్కొక్క బ్లౌజ్కి ప్రతి ఒక్కరికి రిప్లై కష్టం కదా, అందుకనేసి జస్ట్ ఎక్కువేం లేదండి బ్లౌజెస్. సో వాటికి కాస్ట్ ఎంత పడింది ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫస్ట్ blouse వచ్చేసి ఈ blouse అండి. చాలామంది అయితే ఈ బ్లౌజ్కి అయితే కామెంట్ అయితే వస్తుందండి, దీనికి కాస్ట్ ఎంత పడిందో చెప్పండి అనేసి. ఫస్ట్ కాస్ట్కి ముందండి నేను ఇందులో ఏమేమి యూస్ చేశాను అన్న దాన్ని బట్టి మన కాస్ట్ అనేది డిసైడ్ చేయొచ్చండి. ఇందులో ఫస్ట్ నేను ఏమేమి యూస్ చేశాను అంటే స్టోన్స్ ఫ్రెండ్స్, స్టోన్స్ అండి. మనము stones and sugar beads, threads and next వచ్చేసి ఇందులో 6 mm పర్ల్స్ అండి. నేను యూస్ చేసింది అయితే ఇందులో ఇవే ఫ్రెండ్స్. ఎక్కువైతే నేను ఏమి యూస్ చేయలేదండి, ఐటమ్స్ అయితే చాలా తక్కువ. కాకపోతే థ్రెడ్స్ అనేది నాకు 2 బండిల్స్ థ్రెడ్స్ అయితే అయిపోయిందండి. చూడండి మ్యాక్స్ ఓవరాల్ మొత్తం థ్రెడ్సే అన్నమాట, మొత్తం థ్రెడ్సేనండి. కాకపోతే అక్కడ ఇక్కడ మాత్రం ఏంటంటే కొంచెము పర్ల్స్ అనేది కొంచెం యూజ్ అయ్యాయి. సో ఇందులో వచ్చేసి కొంచెం మనము స్టోన్స్ అనేది మనము పేస్ట్ చేయాలంటే మనకు జర్దోసి అనేది కూడా కొంచెం కావాలండి, కాబట్టి జస్ట్ లైట్గా జర్దోసి. సో ఉన్న దాంట్లోనేనండి. స్టోన్స్ కూడా ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక బ్లౌజ్లో అయితే మీకు చెప్పాను స్టోన్స్ అనేది అని. సో నేను తీసుకున్న వాటిని కాకుండా ఈ బ్లౌజ్కి నేను ఏం యూస్ చేశాను అనేది కొత్త వాళ్ళకి యూజ్ అయ్యేలా చెప్పాలి అంటే మాత్రం 2 బండిల్స్ థ్రెడ్స్ ఫ్రెండ్స్. 2 బండిల్స్కి వచ్చేసి 20 20 రూపీస్ అండి. 2 బండిల్స్ ఎల్లో థ్రెడ్స్ అయితే యూస్ చేశాను. అండ్ ఒక బండిల్ వచ్చేసి గ్రీన్ థ్రెడ్ అయితే యూస్ చేశానండి, గ్రీన్ థ్రెడ్. అండ్ ఇవి వచ్చేసి నాకు ఎంత అంటే 2 చైన్స్ అండి, అంటే 2 తులమ్స్ అనుకోవచ్చు అనమాట. 5 రూపీస్కి 1 తులం అన్నమాట, 6 mm పర్ల్స్. అండ్ అలా వచ్చేసి నేను 2 అయితే తీసుకున్నానండి. అండ్ ఇందులో దాదాపు ఒక 2 or 3 తులమ్స్ వచ్చేసి నాకు ఎంత అంటే షుగర్ బీట్స్ అనేది అయిపోయాయండి. అండ్ అక్కడొకటి అక్కడొకటి నా దగ్గర ఆల్రెడీ ఎక్స్ట్రా ఉన్న కుందన్స్ అయితే యూస్ చేశాను. మరి హెవీ క్వాలిటీ అయితే ఏం యూస్ చేయలేదండి, నార్మల్ నా దగ్గర ఉన్నవి యూస్ చేశాను. అండ్ ఇంతేనండి నేను ఇందులో యూస్ చేసింది అయితే ఇదన్నమాట. కాకపోతే స్టోన్స్ అనేది మాత్రం కొంచెం కాస్ట్ అయితే ఉంటుందండి. ఇదంతా స్టోన్స్ అన్నమాట. మీరు స్టోన్స్ అనేది మీకు పేస్ట్ చేయడం రాకపోతే మీరు స్టోన్ చైన్ ఉంది కదండి, మన స్టోన్ చైన్ కూడా పేస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మంచి క్వాలిటీ చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ స్టోన్స్కి మాత్రం 40 రూపీస్కి తులం అండి. సో అలా నేను ఏం చేశానంటే దాదాపు 3 తులమ్స్ అయితే నాకు అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు పడ్డ టోటల్ కాస్ట్ వచ్చేసి నాకు ఎంత అంటే 300 రూపీస్ అండి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు పడ్డ టోటల్ కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ ఫ్రెండ్స్. 300 రూపీస్లో నాకు ఈ blouse అనేది అయిపోయిందంటే దాదాపు ఎవ్వరూ నమ్మరండి. ఎందుకు అంటే blouse అనేది అంత గ్రాండ్ ఉంటుందన్నమాట. కాకపోతే 300 రూపీస్ అంటే మాత్రం నమ్మరండి. ఎందుకు అంటే నేను ఇందులో ఎక్కువ యూస్ చేసింది ఓన్లీ థ్రెడ్స్ అండి. నేను చెప్పాను కదండి ఇంతకుముందు ఒక వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను, మనం థ్రెడ్స్ అయితే ఎంత యూస్ చేస్తామో మనకు కాస్ట్ అనేది అంత తగ్గుతుంది. కాకపోతే మనకు హార్డ్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుందండి. మనం థ్రెడ్స్ అనేది ఎంత యూస్ చేసామో అంత మనకు టైం టేకింగ్ అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా అయిపోదండి. మనము షుగర్ బీట్స్ లాంటివి మనం యూస్ చేసామనుకోండి కొంచెం వర్క్ అనేది సింపుల్ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. కానీ మనం థ్రెడ్ అనేది వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేసామో మనది సింపుల్గా అనేది అయిపోతుంది అన్నమాట, కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇందులో నాకు టైం టేకింగ్ అనేది ఎక్కువ ఉందండి. దాదాపు ఈ blouse అనేది నేను కుట్టాలంటే నాకు 1.5 మంత్ అయితే టైం పట్టింది ఫ్రెండ్స్. అది ఇప్పుడు కుట్టిన blouse కాదండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కుట్టాను అనమాట. సో నాకు ఇంత టైం అయితే పట్టిందండి. సో ఈ టోటల్ బ్లౌజ్కి వచ్చేసి నాకు పడ్డ కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ ఫ్రెండ్స్, 300 రూపీస్ అండి. ఇదే blouse కనుక మీరు మగ్గం వర్క్ అనేది చేయించుకుంటే మాత్రం 4000 అండి. ఎందుకంటే నేను అడిగి చూశాను అనమాట. సో ఇంత హెవీ blouse అనేది నేను చేయగలనా అనేసి సో అడిగి చూశానండి. అడిగి చూస్తే నాకు 4000 అయితే నన్ను కాస్ట్ అడిగారు. సో 4000 వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, ఎలాగో నాకు వచ్చు కదా, నేనే ట్రై చేసుకుంటాను, కొంచెం బ్యాడ్గా వచ్చినా నో ప్రాబ్లం అనేసి నేను స్టార్ట్ చేశానండి. కొంచెం నా మీద నాకు నమ్మకం ఉండి స్టార్ట్ చేశాను. సో ఇంత హెవీగా అయితే వచ్చిందండి, చాలా బాగుంది. నాకు పడ్డ కాస్ట్ వచ్చేసి 300 అండి. అదే మనము మగ్గం వర్క్ అనేది చేయించుకుంటే మాత్రం ఖచ్చితంగా 4000 ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్కి అయితే. సో 4000 అనేది మనం కాస్ట్ పెట్టడం కంటే 300 రూపీస్ అనేది 4000 కాస్ట్ అనేది మనం పెట్టడం కంటే 300 రూపీస్ అనేది జస్ట్ ఇన్వెస్ట్ చేసేసామనుకోండి, కొంచెం హార్డ్ వర్క్ ఫ్రెండ్స్, కొంచెం హార్డ్ వర్క్ అనేది మనం పెట్టామనుకోండి, చూడండి ఇంత బ్యూటిఫుల్ blouse అయితే మనము స్టిచ్ చేసుకోవచ్చండి. కాకపోతే థ్రెడ్స్ అనేది మనము యూస్ చేస్తున్నాము, థ్రెడ్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నామంటే కొంచెం ప్రాక్టీస్ అనేది మాత్రం కావాలి ఫ్రెండ్స్. అదొక్కటైతే నేను చెప్తానండి నా సైడ్ నుంచి. సో కొంచెం ప్రాక్టీస్ చేయండి, ఇంత హెవీ blouse అయితే కుట్టుకోండి, ఇంత మనీ సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో దీని గురించి అయితే డీటెయిల్స్ అయితే ఇదండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్కి అయితే వెళ్తాను. సో ఈ హ్యాంగింగ్స్ అనేది చూపించమంటున్నారండి, చూపిస్తాను ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం టైం ఇవ్వండి ఫ్రెండ్స్, నా దగ్గర థ్రెడ్స్ లేవండి, థ్రెడ్స్ తెచ్చుకోవాలి. అండ్ 1 by 1 videos అయితే వస్తున్నాయి కదా, కొంచెము చూసి చేస్తానండి. సో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ నెక్స్ట్ blouse వచ్చేసి ఇదన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో కానీ వీటి ఈ అన్ని డెకరేట్ అనేది చేయడం వల్ల అయితే ఈ blouse అయితే చాలా బాగుంటుందండి. ఇందులో నేను ఎక్కువ యూస్ చేసింది ఏమిటి అంటే థ్రెడ్స్ అండి. నాకు 1 బండిల్ థ్రెడ్ అయితే అయిపోయింది, థ్రెడ్స్ యూస్ చేశాను. ఇదంతా థ్రెడ్సేనండి, ఇదంతా థ్రెడ్స్. అండ్ ఇదంతా వచ్చేసి ఏంటంటే మనకు షుగర్ బీట్స్ అనమాట. ఇదంతా షుగర్ బీట్స్ అండి. ఇందులో నేను ఎక్కువ యూస్ చేసింది ఏం లేదండి, threads and sugar beads. And ఇది వచ్చేసి మొనాలిసా బీట్స్ అండి, అంతే. సో 200కి 200 ఇవి తీసుకున్నాను కాబట్టి సో వీటితో యాడ్ చేసి ఓన్లీ blouse వరకు అయితే నాకు 150లో అయిపోయింది ఫ్రెండ్స్. ఓన్లీ blouse వరకు అయితే నాకు 150లో blouse అయిపోయిందండి. జస్ట్ 1 బండిల్ థ్రెడ్ అండి, థ్రెడ్ అండ్ ఒక 6-7 తులాస్ వచ్చేసి నాకు షుగర్ బీట్స్ అన్నమాట. సో ఒక 150 అనుకోండి, ఒక 150 రూపీస్లో నాకు ఈ blouse అయిపోయిందండి. కాకపోతే ఈ బీడ్స్ అనేది నేను యాడ్ చేయాలి అంటే మాత్రం నాకు 200 రూపీస్కి 200 నేను తీసుకున్నానండి అమెజాన్లో. అందుకనేసి వీటి కాస్ట్ అనేది కూడా యాడ్ చేసుకుంటే మాత్రం రూపీస్ 350 రూపీస్ అండి. 350 రూపీస్లో నాకు ఈ blouse అయితే నాకు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత హెవీగా ఉందో, 350 రూపీస్కి blouse అంటే నమ్ముతారా ఫ్రెండ్స్ ఎవరైనా? సో మనది కొంచెం హార్డ్ వర్క్ అనేది ఉంటుందండి, కొంచెం హార్డ్ వర్క్ అనేది ఉందనుకోండి ఇంత బ్యూటిఫుల్గా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఇదే blouse అనేది కనుక మీరు మగ్గం వర్క్ చేయించుకున్నారనుకోండి ఫ్రెండ్స్, 2500 are 3000 అండి. సో ఈ బీడ్స్ అనేది కూడా యాడ్ చేయమని చెప్పారనుకోండి, 3000 అనేది ఖచ్చితంగా ఉంటుందండి దీనికి కాస్ట్ అయితే. కాబట్టి మనము కొంచెం చేసుకున్నాం అనుకోండి, మనము మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ 200 రూపీస్కి అయిపోయే వాటికి మనం ఎంత అంటే 1000 రూపీస్ వరకు అడుగుతారండి, 500 నుంచి 1000 రూపీస్ వరకు అడుగుతారు వీటిని యాడ్ చేయడానికి. కాబట్టి జస్ట్ కొంచెం ప్రాక్టీస్ ఉండి మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ దీనికి వచ్చేసి 350 రూపీస్ ఫ్రెండ్స్. వీటితో యాడ్ చేసి జస్ట్ దీనికి నాకు పడ్డ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అన్నమాట. అదే మగ్గం వర్క్ చేయించుకుంటే మాత్రం చూడండి ఎంత కాస్ట్ అనేది మనం ఖచ్చితంగా 3000 అయితే ఉంటుందండి. చూడండి ఇంత సేవ్ చేయొచ్చు. సో దీని గురించి డీటెయిల్స్ అయితే ఇదన్నమాట. సో నెక్స్ట్ blouse వచ్చేసి ఇదండి. రీసెంట్గా కుట్టిన blouse తెలుసు కదండి అందరికీ, ఆల్రెడీ రీసెంట్గా వచ్చిన డిజైన్ అండి ఇది. దీనికి వచ్చేసి నాకు ఎంత అంటే నాకు ఒక 300 రూపీస్లో నాకు ఈ blouse అయిపోయిందండి. మనము ఎంత ఏ blouse అయినా కానీ స్టిచ్ చేయాలి అనుకుంటే మాత్రం మ్యాక్స్ 500 అండి. మనం ఎంతో గ్రాండ్గా ఎంతో హెవీ కుందన్స్ అనేది మనము కుందన్స్ అనేది బీట్స్ అనేది ఎక్కువ యూస్ చేస్తే మాత్రమే మనకు 500 వరకు కాస్ట్ అయితే పడుతుందండి. కానీ అంతకన్నా ఎక్కువ అయితే పడదు ఫ్రెండ్స్. దాదాపు 500 కంటే బిలోనే మనం ఏ వర్క్ అయినా చేసేయచ్చండి, ఎంత గ్రాండ్ వర్క్ అయినా. కాకపోతే మనము ఐటమ్స్ అనేది ఇంకా పెంచుతూ ఉంటే, పెంచుతూ ఉంటే మాత్రమే కాస్ట్ అనేది పెరుగుతుంది. కానీ మనం హార్డ్ వర్క్ అని నమ్ముకొని వర్క్ స్టార్ట్ చేసామనుకోండి మనకు అంత కాస్ట్ అయితే పడదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ blouse వచ్చేసి నేను దీంట్లో షుగర్ బీట్స్ అయితే యూస్ చేశానండి. మీకు అంతా తెలిసిందే ఈ కాసులు షుగర్ బీట్స్ అదంతా అన్నమాట. సో కాసు చైన్కి వచ్చేసి 100 రూపీస్ అయితే ఉంటుందండి. కాబట్టి ఈ బీట్స్కి వచ్చేసి నాకు ఎంత అంటే దాదాపు 10 తులాస్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదంతా షుగర్ బీట్సే కదండి, ఇదంతా షుగర్ బీట్స్ అనేది వాడాను కాబట్టి అంత కట్ బీట్స్ కుందన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనము బీట్స్ అనేది ఎక్కువ ఎంత యూజింగ్ అనేది ఉంటే మనకు కాస్ట్ అంత పెరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు ఒక 400 రూపీస్ అయితే అయిపోయిందండి. 400 రూపీస్లో నాకు ఈ blouse అయితే నాకు అయిపోయింది ఫ్రెండ్స్. అదే నేను థ్రెడ్స్ అనేది యూస్ చేస్తాను అనుకోండి, ఇవన్నీ తగ్గించి థ్రెడ్స్ అనేది యూస్ చేస్తే మాత్రం నాకు కాస్ట్ అనేది తగ్గుతుంది. దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేను రీసెంట్గా మెరూన్ కలర్ blouse అనేది ఒకటి ఫుల్ బీడ్స్తో చేశాను కదండి. సో ఆ వర్క్ ఆ బ్లౌజ్కి అనేది మాత్రం ప్రజెంట్ ఆ blouse అయితే నా దగ్గర లేదండి. కానీ దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్పేస్తాను ఫ్రెండ్స్. blouse అయితే లేదండి చూపించి చేయాలి అంటే. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుండండి మాత్రం నేను పక్కన పిక్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ బ్లౌజ్ది పిక్ అనేది యాడ్ చేస్తానండి. మ్యాక్స్ చాలా మందికి అయితే తెలుసు ఫ్రెండ్స్ ఆ blouse. సో దానికి వచ్చేసి నాకు టోటల్ పడ్డ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అండి. అందులో మొత్తం MM beads and sugar beads and మనము ఏంటంటే కట్ బీడ్స్, నెక్స్ట్ వచ్చేసి నేను క్లిప్ స్టోన్స్ అండి, ఇవి యూస్ చేశాను కాబట్టి నాకు కొంచెం కాస్ట్ అనేది పెరిగిందన్నమాట. 400 రూపీస్లో నాకు blouse అయితే టోటల్ అయిపోయిందండి. అందరికీ తెలిసిన blouse అన్నమాట. సో దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఒకటి ఇచ్చేస్తే అందరికీ యూస్ఫుల్ ఉంటుందని, అంటే దాని గురించి కూడా అడిగారండి, మెరూన్ blouse అనేది కాస్ట్ ఎంత పడిందో చెప్పండి అక్క, సో నా బడ్జెట్కి నేను కొనగలనా లేదా ఐటమ్స్ అనేది నేను ఆలోచించుకుంటానని అడిగారండి. సో వాళ్ళ కోసం యూజ్ అయ్యేలాగా దాని గురించి కూడా ఇక్కడ చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. మెరూన్ కలర్ బ్లౌజ్కి వచ్చేసి నాకు పడ్డ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అండి. 400 రూపీస్లో నాకు ఆ blouse అయితే అయిపోయింది. అదే blouse కనుక మనం మగ్గం వరకు చేయించుకున్నాం అనుకోండి ఖచ్చితంగా 3000 అయితే ఉంటుందండి. 2800 నుంచి ఖచ్చితంగా 3 అంటే నాకు తెలిసిన వాళ్ళు కొంచెం చేయించుకున్నారండి సేమ్ మోడల్లో blouse అన్నమాట. సో నేను కాస్ట్ ఎంత అని అడిగానండి వాళ్ళకి, అయితే వాళ్ళు చెప్పిన కాస్ట్ నాకు వచ్చేసి 3000 అని చెప్పారండి. అందుకనేసి అంటే నేను చేసినంత హెవీగా కూడా లేదండి, జస్ట్ కొంచెం సన్నగా ఉందండి బార్డర్, వాళ్ళకి 3000. అదే మనము నా అంత హెవీగా చేశారనుకోండి ఖచ్చితంగా 3500 వరకు అయితే కాస్ట్ అయితే పే చేస్తారండి. కాకపోతే నేను కొంచెం అంటే అన్ని ప్లేసులలో సేమ్ రేట్ ఉండదు కదండి, అందుకనేసి నేను కొంచెం తగ్గించి అయితే చెప్తాను ఏ రేట్ అయినా.
కాబట్టి నా అంచనా ప్రకారం అయితే ఇంత రేట్ అయితే తీసుకుంటారని నా అంచనా ప్రకారం అయితే చెప్తానండి. కాకపోతే నేను చెప్పిన దానికి ఎక్కువనే ఉంటుందండి, తక్కువ అయితే ఉండదు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. దాదాపు అన్నిటికైతే ఇన్ఫర్మేషన్ అయితే అందరూ అడుగుతున్న క్వశ్చన్లకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. అలాగే మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.